అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణలో రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియ ముగిసినట్టే అని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను పూర్తిగా మాఫీ చేశారా? ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమైందని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఇరవై రెండు వేల కోట్లతోనే ఏ విధంగా ముగించింది? ఇంకా కూడా అర్హులు ఉన్నారా? మొన్న జరిగినటువంటి సభలో నాలుగో విడత రుణమాఫీ వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి ఐదు లక్షల మంది అర్హులుగా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చెప్పినటువంటి ప్రభుత్వము మరి ఎంతమందికి రుణమాఫీ అమలు చేసింది? నాలుగో విడత లిస్టులో ఎంతమందికి పేరు వచ్చింది? ఇంకా ఎంతమందికి రాలేదు అనేటువంటి పూర్తి వివరాల గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంకా ఎవరికైతే రుణమాఫీ రాలేదో, నాలుగో లిస్టులో కూడా మీకు రుణమాఫీ రాకపోతే అయితే తప్పకుండా కిందనైతే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు రుణమాఫీ కనుక వచ్చేది ఉంటే మాకు రుణమాఫీ జరిగిందని కూడా కిందనైతే కామెంట్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందరికీ రుణమాఫీ అయిపోయిందని అంటుంది కదా, మరి ఎంతమందికి రుణమాఫీ జరిగింది, ఇంకా ఎంతమంది ఉన్నారు అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాల్సింది తెలవాలి కదా. అందుకని తప్పకుండా మీరైతే కింద కామెంట్ చేయండి. మాఫీ కథ ముగిసిన ముగిసింది. రెండు లక్షల పై రుణమాఫీ ఇక లేనట్టే. రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాల కథనట ముగిసిందట. రైతు రుణమాఫీ కథ ముగిసింది. అంచనాలు తగ్గించి బ్యాంకులపై నెపం నెట్టిన ప్రభుత్వం లక్షలాది రైతుల బాకీని అలాగే ఉంచింది. తొలుత ముప్పై ఒక్క వేల కోట్ల మాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం చివరికి ఇరవై వేల కోట్లతోనే సరిపెట్టింది. ఇందాక చెప్పినట్టుగా ఫస్ట్ ఎప్పుడైతే మన బ్యాంకుల నుంచి రుణమాఫీ చేస్తామని చెప్పేసి వాళ్ళు అకౌంట్ తీసుకున్నారో అప్పుడు దీనికి అయ్యేటువంటి ఖర్చు ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమైతే అని చెప్పేసి స్వయాన రాష్ట్ర ప్రభుత్వమే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇరవై వేల కోట్లతోనే ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియను అయితే ముగించింది. మరి ఇలా ఎంతమందికి రుణమాఫీ జరిగింది, దానికి సంబంధించినటువంటి లెక్కలు ఉన్నాయి, దాని గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. చివరి విడత పూర్తి చేసినట్టు సీఎం ప్రకటన. చేయాల్సిన రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లు, మాఫీ చేసింది ఇరవై వేల కోట్లు మాత్రమే. రుణమాఫీ ఇంతేనని తేల్చిన రేవంత్ రెడ్డి. బ్యాంకర్ల తప్పిదాలతోనే మాఫీ అంచనా పదకొండు వేల కోట్లు పెరిగిందని చెప్పుకొచ్చిన సీఎం. బడ్జెట్ కేటాయింపుల్లోనూ ఐదు వేల కోట్లు మిగులు. అయితే ఇది ఏం చేసిర్రు అంటే అటు ఇటు చూసి మధ్యలో బ్యాంకులు నెట్టేసిళ్ళు. వాళ్ళు ఏమంటే ఇంత అంచనా అయితే అని చెప్పేసి మేము అన్నాము, మాదేం తప్పులే అని చెప్పేసి వీళ్ళు సేఫ్ జోన్లో ఉండి బ్యాంకుల మీద అయితే నెట్టేసిళ్ళు. రైతు రుణమాఫీ కథ ముగిసింది. అంచనాలు తగ్గించి బ్యాంకులపై నెపం నెట్టిన ప్రభుత్వం లక్షలాది రైతుల బాకీని అలాగే ఉంచింది. తొలుత ముప్పై ఒక్క వేల కోట్లు అన్నటువంటి ప్రభుత్వం చివరికి ఇరవై వేల కోట్లతోనే సరిపెట్టింది. చివరి విడత రుణమాఫీ పూర్తి చేసినట్టు ఆదివారం నిర్వహించిన మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో రెండు లక్షలకు రెండు లక్షలకు పైగా రుణం కలిగిన రైతుల పరిస్థితి ఏమిటనే చర్చ జరుగుతుంది.
వారికి మొండి చేయి చూపినట్టేనా అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మొన్నటి వరకు రెండు లక్షలకు పైగా రుణాలున్న రైతులు ఆ పైన మొత్తాన్ని బ్యాంకుల్లో చెల్లిస్తే రెండు లక్షలు వారి ఖాతాల్లో వేస్తామని సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు చెప్ప చెప్పినారు. కానీ ఆదివారం సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయం చెప్పకపోవడం గమనార్హం. దీంతో రుణమాఫీని కాంగ్రెస్ ప్రభుత్వం పక్కకు పెట్టినట్టేననే సంకేతాలు చేసిందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే గతంలోనైతే రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాఫీ చేస్తాము, రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మీరు పైన ఉన్నటువంటి మొత్తాన్ని కట్టేస్తే మిగతాది రెండు లక్షల వరకు ఉన్న రుణము మేము చెల్లిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి ప్రతి ఒక్కరూ చెప్పారు. మేము రెండు లక్షల వరకే కాదు, రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మేము మాఫీ చేస్తాము, మా ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పేసి చెప్పినటువంటి వాళ్ళు మరి నిన్న రెండు లక్షల వరకు రుణమాఫీ అయిపోయింది, ఇక రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మేము మాఫీ చేస్తామని ప్రకటించలేదంటే ఇక ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలు కట్టినటువంటి వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. చాలామంది అయితే రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణాలను ఆల్మోస్ట్ కట్టేశారు. ఒకవేళ రెండు లక్షల యాభై వేలు ఉంటే పైన యాభై వేలు కట్టేసి రెండు లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందని జరుగుతుందేమో అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి అన్నదాతలు అయితే చాలా మంది ఉన్నారు. మరి వాళ్లకు ఏం సమాధానం చెప్తుందో రేవంత్ రెడ్డి సర్కారు చూడాలి. రుణమాఫీ ఎలా పూర్తయినట్టు? సర్కారు లెక్కల ప్రకారము నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాలి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నాలుగు విడతల్లో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు మాత్రమే రుణమాఫీ చేసింది. ఈ లెక్కన ఇంకా పదహారు పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్ల రుణమాఫీ చేయాల్సి ఉన్నది. లక్షల మంది లక్ష మంది రైతులకు వెయ్యి కోట్ల పెండింగ్లో ఉండగా రుణమాఫీ పూర్తయినట్టు ఎలా అవుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చివరి విడత రుణమాఫీ పూర్తి చేసినట్టు చెప్పడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీ చేయాల్సింది ముప్పై ఒక్క వేల కోట్లు కాగా ఇరవై వేల కోట్ల మాఫీ చేసి మొత్తం పూర్తయినట్టు ప్రకటించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అయితే వీళ్ళు కేవలము రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మాత్రమే మాఫీ చేసి ఇక మొత్తం అయిపోయింది అంటున్నారు. అప్పుడేమో నలభై రెండు లక్షల అకౌంట్లనైతే మా దగ్గరికి వచ్చాయి, ప్రతి ఒక్కరికి కూడా మేము రుణమాఫీ చేస్తాం విడతల వారీగా అని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడేమో ఇక నాలుగో విడతతోనే టోటల్గా రుణమాఫీ అయిపోయింది తెలంగాణలో, ఇక తెలంగాణలో రుణమాఫీ కథ ముగిసినట్టే అని చెప్పేసి చెప్తున్నారు. ముప్పై ఒక్క వేల కోట్లు కాదు, అది బ్యాంకుల తప్పు. రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం అవుతాయని సీఎంతో పాటు మంత్రులు అనేక సార్లు చెప్పారు. కానీ సీఎం ఇప్పుడు మాట మార్చేశారు. ఈ మేరకు ఆదివారం మీడియా సమావేశంతో రుణమాఫీకి తొలుత ముప్పై ఒక్క వేల కోట్లు అవసరమని చెప్పారు. ఇప్పుడేమో ఇరవై వేల కోట్లు మాఫీ చేసి పూర్తయిందని అంటున్నారు. ఇదేలా సాధ్యం? నిధులు ఎందుకు తగ్గాయి అని ఓ విలేకరి ప్రశ్నించగా సీఎం స్పందిస్తూ బ్యాంకర్లు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రైతులకు ఉన్న మొత్తం రుణాల వివరాలను కలిపేశారు. రైతుల రైతులు తీసుకునే లాంగ్ టర్మ్ రుణాలను ఇందులో కలిపేశారు. అందుకే వారు ప్రాథమికంగా ముప్పై ఒక్క వేల కోట్లు అని లెక్క చెప్పారు. ఆ తర్వాత మేము నిర్దిష్ట ఫార్మేట్ ఇచ్చాక ఈ లెక్క మారింది అని సీఎం వివరించారు. తద్వారా రుణమాఫీకి వాస్తవంగా కావాల్సింది ముప్పై ఒక్క వేల కోట్లను ఇరవై ఒక్క వేల కోట్లకు తగ్గించడం గమనార్హం. అయితే నిన్న జరిగినటువంటి మీడియా సమావేశంలో అడిగిన ప్రశ్నకైతే బ్యాంకులు తప్పు చేశాయి, మాకు ఎటువంటి సంబంధం లేదు అనేటువంటి చిన్న మాటతోని మన మంత్రి అయితే ముఖ్యమంత్రి గారు అయితే పక్కకు తప్పుకున్నారు. మరి బ్యాంకర్ల తప్పు అయినప్పుడు అనేక సార్లు ఎందుకు మీరు మీ మంత్రులందరూ మేము ముప్పై ఒక్క వేల కోట్లు బడ్జెట్ను రుణమాఫీకి కేటాయించాము అనేసి పదే పదే ఎందుకు చెప్పారు? ఒక్కసారి కాకపోయినా ఒక్కసారి అయినా కూడా మీరు దాన్ని రెటిఫై చేసుకొని చూడాల్సినటువంటి అవసరం ఉండే కదా. మరి రెండు లక్షల పైన ఉన్న రుణాలను కట్టమని ఎందుకు అన్నారు? మరి వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ గురించి ఒక్కసారైనా కూడా ఆలోచించారా అనేది చాలామంది అన్నదాతల్లో వ్యక్తమవుతున్నటువంటి ప్రశ్న. అప్పుడే పూర్తయితే నాలుగో విడత ఎందుకు? ఆగస్టు పదిహేను నాటికి మూడు విడతల్లో రుణమాఫీ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షల లోపు రైతులందరికీ రుణమాఫీ పూర్తయినట్టు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు చెప్తూ వచ్చారు. తాము మాట నిలుపుకున్నాము కాబట్టి మాజీ మంత్రి హరీష్ రావు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఒకవేళ ఆగస్టు పదిహేను నాటికి రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ పూర్తయితే ఈ నెల ముప్పైన మహబూబ్ నగర్లో నాలుగో విడత రుణమాఫీ ఎందుకు చేసినట్టు? మూడు పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు ఎందుకు ఇచ్చినట్టు? ఆ లెక్కన కాంగ్రెస్ మాట తప్పినట్టే కదా అని అంటున్నారు. సర్కారు లెక్కల ప్రకారం రుణమాఫీ అర్హులైన రైతులు నలభై రెండు లక్షల మంది. మూడు విడతల్లో ఇరవై రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ పూర్తి. నాలుగో విడతలో మూడు పాయింట్ పదమూడు లక్షల మంది రైతులకు మాఫీ చేసినట్టుగా చెప్పారు. ఇప్పటి వరకు రుణమాఫీ పొందిన మొత్తం రైతులు ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షలు. ఇంకా రుణమాఫీ కావాల్సిన రైతులు పదహారు పాయింట్ అరవై ఐదు లక్షలు. సీఎం చెప్పిన రేషన్ కార్డు లేని వారి లెక్క ఆరు పాయింట్ ముప్పై ఆరు లక్షలు. ఇందులో కుటుంబ నిర్ధారణ చేసింది నాలుగు పాయింట్ ఇరవై ఆరు లక్షల మందికి. ఇప్పుడు రుణమాఫీ చేసింది మూడు పాయింట్ పదమూడు లక్షల మందికి. అయితే వీళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారం చూసుకున్నా కూడా ఇంకా కూడా చాలా మందికి రుణమాఫీ అనేది జరగలేదు. మరి అలాంటప్పుడు ఏ విధంగా రుణమాఫీ కథ ముగిసినట్టే? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇలా అన్నదాతలతో ఆటలాడుకుంటుంది? ఇక మీరు చెప్పిన లెక్కల ప్రకారం చూసుకున్నా కూడా ఇంకా కూడా కొంతమందికి రుణమాఫీ కావాల్సి ఉంది. మీరు కుటుంబ నిర్ధారణ చేసినటువంటి వాళ్లకు ఇప్పుడు రుణమాఫీకి రుణమాఫీ లిస్టు పెట్టినటువంటి వాళ్లకు లెక్క కుదరడం లేదు. మరి ఇందులో ఎవరు తప్పిదం చేశారంటారో ఏమో. ఇప్పుడు ముప్పై ఒక్క కోట్ల విషయంలోనైతే బ్యాంకర్లు తప్పిదము వాళ్ళు చేయబట్టే అంత అంచనా అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నారు. మరి ఇప్పుడు ఈ కుటుంబ నిర్ధారణ చేసినటువంటి వాళ్ళ మీద వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంటుంది కావచ్చు. ఇక ఇక ఒక్కసారి మనము రుణమాఫీ లెక్కలు చూద్దాం. ఇక ఎంత మేరకు, ఎప్పుడు, ఎంతమందికి అయింది, ఎన్ని కోట్లు పెట్టిరు అనేటువంటి లెక్కలు ఉన్నాయి కదా, దానికి సంబంధించింది ఒక్కసారి మనము చూద్దాం. ఇక రుణమాఫీ చేయాల్సిన మొత్తము ముప్పై ఒక్క వేల కోట్లు. మూడు దశల్లో చేసింది పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు. నాలుగో దశలో చేసింది రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్లు. ఇప్పటి వరకు చేసిన రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్లు. ఇంకా చేయాల్సిన రుణమాఫీ పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. బడ్జెట్లో కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లు. మాఫీ చేసింది ఇరవై వేల కోట్లు. ఇంకా మిగిలింది ఐదు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. చేయాల్సిన రుణమాఫీ పదివేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. బడ్జెట్ కంటే అదనంగా కావాల్సింది ఐదు వేల కోట్లు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే వాళ్ళు చెప్పినటువంటి అంచనాలకు మరియు వాళ్ళు ఏదైతే మేము నలభై రెండు లక్షల అకౌంట్ల రుణమాఫీ చేస్తామన్నారో దానికి పొంతనైతే కుదరడం లేదు. వాళ్ళు చెప్పిన బడ్జెట్కు, వాళ్ళు చేసినటువంటి బడ్జెట్కి అయితే పొంతన కుదరడం లేదు. ఇంకా చాలామంది అన్నదాతలకైతే రుణమాఫీ జరగలేదు.
ఇంకా రుణమాఫీ.
మాత్రం అసంతృప్తిగానే ఉంది. ఇంకా సంపూర్ణ రుణమాఫీ అయితే జరగలేదు. చాలా మంది అన్నదాతలు రుణమాఫీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియ పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. అప్పుడే పూర్తయినట్టు భావిస్తేనైతే అది పప్పులో కాలేసినట్టే అవుతుంది. అన్నదాతలు మాత్రం చాలా ఆగ్రహంతో ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరికైతే రుణమాఫీ జరిగేలా చూడాలి. ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.